నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Maguva's Vastranidhi, Vanasthalipuram. Maguva's Vastranidhi నుంచి అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో మంచి శారీస్ చూపిస్తున్నాను. ఈరోజు కూడా అన్ని ఫ్యాన్సీ శారీస్ అంటే చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. నేను అంటే ఈ స్టోర్కి సంబంధించి రేణు గురించి కూడా నేను గత వీడియోలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. చాలా మంచి కలెక్షన్ తీసుకొస్తుంది అమ్మాయి. ఎక్కువ ఆన్లైన్ చేసేవారు, ఇప్పుడు కొత్త స్టోర్ని లాంచ్ చేశారు వనస్థలిపురంలో. ఇక్కడే బోటిక్ కూడా ఉంది. సో మీరు బ్లౌజ్ ఏదైనా డిజైన్ చేయించుకోవాలనుకున్నా కూడా అక్కడే మీరు రెడీ చేయించుకుని శారీ తెప్పించేసుకోవచ్చు. మరి ఈరోజు వారి కలెక్షన్ నుంచి అంటే Maguva's Vastranidhi నుంచి ఎటువంటి శారీస్ అనేది ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
Maguva's Vastranidhi నుంచి ఈరోజు శారీస్ అన్నీ కూడా కాస్ట్ టు కాస్ట్ అండి. ఫస్ట్ మనం చూసే శారీ సిల్క్ కోట ఫ్యాబ్రిక్ వచ్చి సిల్క్ కోటాలో వస్తుంది. బార్డర్ అంతా కూడా not work స్టైల్లో ఇచ్చారు. చాలా బాగుంది బార్డర్, ఎంత బాగుందో చూడండి. చక్కగా రోజెస్ లాగా ఫ్లవర్స్ లాగా చాలా బాగా డిజైన్ చేశారు. చీర మధ్యలో చిన్న చిన్న బుటీలాగా ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. Silk Kota sari with embroidery border వచ్చింది. స్మాల్ ఎంబ్రాయిడరీ బుటీస్. అలాగే బ్లౌజ్ దీనికి స్పెషల్ అండి, ఫ్లోరల్ బ్లౌజ్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి, యూనిక్గా ఉంది కదా. అంటే యంగ్ జనరేషన్కి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకో కలర్ ఇంకా బాగుంది, పక్కన పెట్టమని చెప్పాలి, అంత బాగుంది. ఇప్పుడు ఇవి మీకు కాస్ట్ టు కాస్ట్గా వస్తుంది. ఈ చీర ప్రైస్ వచ్చి మీరు షాక్ అయిపోతారు, 1350, 1350 రూపాయలకే వస్తుంది, ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయి, 3 కలర్స్ వచ్చాయి. నెక్స్ట్ వచ్చి సిల్క్ కోటా శారీస్లో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి, లేస్ అటాచ్ చేశారు. చాలా బాగుంది ఇది కూడా. ఇది కూడా మీకు కాస్ట్ టు కాస్ట్లో 1350కే వచ్చేస్తుంది, ఫ్రీ షిప్పింగ్ కూడా. మంచి ఎల్లో అండి, నాకైతే మనసు దోచుకుంది, అంత బాగుంది. చీర అంతా అంత వర్క్ వచ్చింది. మీకు కాస్ట్ టు కాస్ట్ అంటే స్పెషల్ సేల్లో వస్తున్నాయి మీకు ఈ శారీస్ అన్నీ కూడా. 1350 ప్లస్ ఫ్రీ షిప్పింగ్, ఇంకెంతకంటే ఏం కావాలి. బ్లౌజు ప్లెయిన్ వచ్చిందండి, హ్యాండ్స్కి లేస్ బార్డర్ వచ్చింది. మాటలు లేవు, అంతే, అంత బాగుంది. ముందు ధర మాటలు లేవండి, ఈ ధరకి ఈ క్వాలిటీ శారీస్ రావు. Silk Kota saris with embroidery work చేశారు, లేస్ అటాచ్ చేశారు, ప్లెయిన్ బ్లౌజ్. ఈ పింక్ కూడా సాయంత్రం పూట కట్టుకుంటే వేసవకాలంలో ప్రశాంతంగా ఉంటుందండి. ముందు కలరే చాలా బాగుంది. 1350 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చి soft chiniya sari with Kalamkari print వచ్చిందండి. కాంట్రాస్ట్ జరీ బార్డర్ వచ్చింది, జరీ వీవింగ్ బుటీస్ వచ్చాయి.
చీర చాలా బాగుంది. కాంట్రాస్ట్ జరీ బార్డర్ ఇచ్చారు. సాఫ్ట్ చినియా శారీ, ఫ్యాబ్రిక్ వచ్చి సాఫ్ట్ చినియా, కలంకారీ ప్రింట్ స్టైల్లో వచ్చిందండి. మొత్తం కలంకారీ ప్రింట్ ఇచ్చారు. పళ్ళు మాత్రం చిన్న పళ్ళు వస్తుంది, మరి పెద్దగా రాకుండా చిన్న పళ్ళు వస్తుంది. దీనికి ఏంటంటే మళ్ళీ మీకు మ్యాచింగ్గా డిజైనర్ బ్లౌజ్ చాలా బాగుంది. ఇది కూడా కాస్ట్ టు కాస్ట్లో మీకు చాలా తక్కువ ధరలో 1350కే వస్తుంది, ఫ్రీ షిప్పింగ్. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసిపెట్టి స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది, మంచి నేవీ బ్లూ, పిస్తా గ్రీన్కి నేవీ బ్లూ, చాలా బాగున్నాయి శారీస్. సాఫ్ట్ చినియా శారీస్ ఇవి, విత్ కలంకారీ ప్రింట్ వచ్చింది, కాంట్రాస్ట్ జరీ బార్డర్ వచ్చింది, అలాగే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చి చిన్న బుటీ వచ్చింది. పళ్ళు మాత్రం చిన్నది వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చి ఇది లినిన్ శారీ విత్ చెక్స్ వచ్చాయి, ఫ్లోరల్ ప్రింట్ కూడా ఉందండి, రెండు ఉన్నాయి. ఇప్పుడు సమ్మర్కి స్పెషల్ అని చెప్పచ్చు. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇదైతే మంచి కలరు, చాలా బాగుంది. ఆ కలర్ కాంబినేషన్ గ్రీన్ వచ్చి ఎంత బాగుందో చూడండి శారీ. బ్లౌజ్ మళ్ళీ ప్రింటెడ్ తోటి చాలా బాగా వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చి లినిన్ శారీ విత్ చెక్స్ వచ్చాయి, ఫ్లోరల్ కూడా వచ్చాయి, ఫ్లోరల్ బ్లౌజ్ చాలా అందంగా ఉంది శారీ. ఇది ప్రైస్ చెప్పలేదు కదా మీకు, ఆఫర్ ప్రైస్లో ఇప్పుడు 950కే వస్తుంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్. అంతే, కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు, అంత బాగుంది శారీ. సమ్మర్కి హాయిగానండి 1000 రూపాయల లోపల మీకు లినిన్ శారీ చెక్స్ తోటి చాలా బాగా వచ్చింది. 3 శారీస్ ఉన్నాయి. బ్లౌజెస్ చూసారు కదా ఎంత డిఫరెంట్గా ఉందో. నెక్స్ట్ శారీ వచ్చి ఆర్ట్ సిల్క్ విత్ ప్రింట్ వచ్చింది. శారీ అంత ప్రింట్ వచ్చింది, కాంట్రాస్ట్ జరీ బార్డర్ రెడ్ కలర్లో వచ్చింది, చిన్న పళ్ళు, contrast plain blouse with border తోటి వచ్చింది. అంటే మనకి శారీ అంతా ప్రింట్ స్టైల్ వచ్చి చిన్న కాంట్రాస్ట్ బ్లౌజ్, అలాగే కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బార్డర్ కూడా. ఇది కూడా 950కి వస్తుంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ శారీ కూడా అంతే, సేమ్ ఫ్యాబ్రిక్, ఇది కూడా art silk. Art silk sarees అంటే ఇవి మీకు డైలీ యూస్కి బాగుంటాయి, సమ్మర్లో కట్టుకోవడానికి మెత్తగుండి ఫ్యాబ్రిక్ హాయిగా ఉంటుంది. ఇవి ఇప్పుడు మీకు డిస్కౌంట్లో 950కే వస్తున్నాయి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ శారీలోకి వెళ్దామండి. ఇది కూడా ఏంటంటే సాఫ్ట్ డోలా శారీ, మనకి డైలీ యూస్కి బాగుంటుంది. జరీ వీవింగ్ బార్డర్ వచ్చింది, ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. దీనికి మళ్ళీ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి చిన్న బార్డర్ వచ్చింది. ఇది ఇప్పుడు మీకు కాస్ట్ టు కాస్ట్లో ఎంతకు వస్తుందంటే 750కి, 750 రూపాయలకే మీకు ఈ చీర వస్తుంది, ఫ్రీ షిప్పింగ్.
మీరు కొరియర్కి ఒక్క రూపాయి కూడా ఇవ్వక్కర్లా. 750 రూపాయలు మీరు గూగుల్ పే చేసి చక్కగా చీర నచ్చితే బుక్ చేసుకోవచ్చు. ఆఫర్ ప్రైస్లో 750 రూపాయలకు వస్తుంది సాఫ్ట్ డోలా శారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, red and blue, royal blue. ఇది కూడా మంచి రెడ్, బార్డర్ పెద్దది వచ్చింది. ఇంకొకటి యాష్ కలర్, మిడిల్లో డిజిటల్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. Zari weaving border, floral print వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. 750, 750 రూపాయలు. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దామండి. ఇది mercerise cotton sari with thread weaving వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చి మెర్సిడైజ్ కాటన్ థ్రెడ్ వీవింగ్ తోటి, అంటే మనకి ఆల్ ఓవర్ లెహరియా వీవింగ్ స్టైల్లో చాలా బాగా వచ్చింది. అలాగే థ్రెడ్ వీవింగ్ బార్డర్ కూడా వచ్చింది. ఎంత బాగుందో చూడండి, బార్డర్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చి mercerise cotton sari with thread weaving, thread weaving border ఉంది. రిచ్ థ్రెడ్ వీవింగ్ తోటి పళ్ళు వచ్చింది. బ్లౌజ్కి వెళ్దాం. థ్రెడ్ వీవింగ్ తోటే బ్లౌజ్ కూడా వచ్చింది. బ్రొకెట్ బ్లౌజ్, మొత్తం శారీ అంతా డిజైనర్ బ్లౌజ్ లాగా, సారీ బ్లౌజ్ మీకు డిజైనర్ బ్లౌజ్ లాగా వచ్చింది. కలర్ కూడా చాలా బాగుంది. ఈ చీరలు కాస్ట్ టు కాస్ట్లో ఇప్పుడు మీకు ఆఫర్ ప్రైస్లో 1150కే వస్తుంది, ఫ్రీ షిప్పింగ్. ఈ కలర్ కూడా చాలా బాగుంది, సెలబ్రిటీ కలర్ అనొచ్చండి, అంత బాగుంది కలర్. 1150 free shipping. Maguva's Vastranidhi Vanasthalipuram లో ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. నేను ఇంతకుముందు రేణు గురించి మీకు పరిచయం కూడా చెప్పాను. అమ్మాయి ఆన్లైన్లోనే ఎక్కువ చేసేది. మనం ఫస్ట్లో వీడియోలు కూడా చేయటం జరిగింది. ఆ తర్వాత నేను బిజీ అయిపోయి చేయలేకపోయాను. ఇప్పుడైతే కొత్త స్టోర్ని లాంచ్ చేసింది అమ్మాయి Vanasthalipuram లో. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. ఈ చీరలు 1150కి వస్తాయి. మెర్సిడేస్ కాటన్ 1150. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీస్ని మీరు బుక్ చేసుకోవచ్చు. అన్నీ కూడా 1150 ఆ రేంజ్లోనే వస్తాయి, 750, 950 ఆ రేంజెస్లో. ఇప్పుడు ఇవి చూసే శారీస్ మాత్రం ఇవి ఏంటంటే మెర్సిడేస్ కాటన్ శారీస్. ఇవన్నీ కూడా ఇవి మీకేంటంటే థ్రెడ్ వీవింగ్ తోటి మొత్తం లోపల బుటీ కానీ బార్డర్ కానీ పళ్ళు కానీ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఫుల్ బ్రొకెట్ స్టైల్లో వస్తుంది. ఈ చీరలు 1150 రూపాయలు, 1150కే మీకు వస్తున్నాయి. కాస్ట్ టు కాస్ట్ అంటే ఇప్పుడు ప్రస్తుతం ఆఫర్లో ఇస్తుంది అమ్మాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్. కలర్స్ బాగున్నాయి. నేను స్టోర్కి సంబంధించిన లొకేషన్, ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తాను. మీరు డైరెక్ట్ వెళ్ళాలనుకునేవారు స్టోర్నే విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది స్లేట్ కలర్, ఎలిఫెంట్ కలర్ అని కూడా అనొచ్చు. బ్లాక్ కాదండి, బ్లాక్లోకి రాదు.
బ్లౌజ్ కూడా ఏంటంటే ఫుల్ బ్రొకెట్ తోటి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. నెక్స్ట్ రెడ్ కలర్, మంచి రెడ్, ఇది కూడా బాగుంది. మొత్తం వచ్చింది శారీ అంతా కూడా thread weaving, all over weaving వచ్చింది. బ్లౌజ్ కూడా ఫుల్ బ్రొకెట్ తోటి వచ్చింది. 1150, 1150 రూపాయలు. నెక్స్ట్ శారీ వచ్చి ఇది ఒక్కటే ఉంది. Soft Chiniya sari, all over zari బుటీస్ ఉన్నాయి. ఫ్లోరల్ ప్రింట్ కూడా వచ్చిందండి. పళ్ళు మాత్రం కొంచెం వీవింగ్ తోటి కొంచెం రిచ్గా ఇచ్చారు పళ్ళు. బార్డర్ కూడా మొత్తం వీవింగ్ బార్డర్, చాలా బాగుంది. ఇది కూడా కాస్ట్ టు కాస్ట్లో మీకు 1150కే వస్తుంది. బ్లౌజ్ వచ్చి చిన్న సెల్ఫ్ ప్రింట్ స్టైల్లో చాలా బాగా ఇచ్చారు. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దామండి. నెక్స్ట్ శారీ వచ్చి కూడా soft raw silk sari with zari border వచ్చింది, చిన్న జరీ బార్డర్. పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారు. అంటే డబల్ బోర్డర్ స్టైల్లో వచ్చింది. ఒకటేమో జరీ బోర్డర్, దానిపైన ఫ్లోరల్ ప్రింట్ తోటి ఒక బార్డర్ వచ్చింది. పళ్ళు కొంచెం రిచ్గా ఇచ్చారు. స్మాల్ బుటీస్ తోటి బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్స్ కూడా మళ్ళీ బార్డర్ వచ్చి. ఇది కూడా మీకు కాస్ట్ టు కాస్ట్లో 1150కే వస్తుంది, 1150 రూపాయలకే వస్తుంది. Free shipping. Colour బాగుందండి, లైట్ యాష్ కలర్. ఇవి సాఫ్ట్ రా సిల్క్ శారీస్. కొన్ని చోట్ల సాఫ్ట్ సెమీ టస్సర్ అని కూడా అంటున్నారు. సరే, ఫ్యాబ్రిక్ ఏదైనా కానీ బాగుంటుంది, సాఫ్ట్ ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్. ఇందులో కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మీరు స్టోర్ వారు పంపించి కూడా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ డైలీ యూస్కి బాగుంటాయి. వర్క్ చేసేవారికి అసలు ఇంత ఆఫర్లో రావడం అంటే మీకు రోజు కట్టుకోవడానికి చాలా తక్కువ ధరలోనే శారీస్ వస్తున్నట్టు. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. Maguva's Vastranidhi, Vanasthalipuram, opposite tennis court, opposite lane India post office అని ఉందండి, Majid Road. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను, లొకేషన్ కూడా ఇస్తాను. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇవి బాగున్నాయి చీరలు. సాఫ్ట్ రా సిల్క్ వస్తుంది విత్ జరీ బోర్డర్. జరీ బోర్డర్తో పాటు పైన ఫ్లోరల్ ప్రింట్లో కూడా వచ్చింది, డబుల్ బోర్డర్. 1150కే వస్తుంది. నెక్స్ట్ వచ్చే శారీ ఏంటంటే ఎంబ్రాయిడరీ శారీ వస్తుందండి, చందేరి శారీ. చిన్న జరీ బోర్డర్ వచ్చింది. మిడిల్లో ఏంటంటే ప్రింట్, మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ ఇచ్చారు. సారీ, ఎంబోజ్డ్ చందేరి శారీ ఇది. ఇది ఎంబ్రాయిడరీ కాదు, సెల్ఫ్ ఎంబోజ్డ్ వస్తుంది. వచ్చి దానిపైన మళ్ళీ ప్రింట్ వచ్చి జరీ బోర్డర్ కూడా వచ్చిందండి. పళ్ళు రిచ్గా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్కి చిన్న బార్డర్ తోటి వస్తుంది. ఇది కూడా 1150 ఆఫర్ ప్రైస్లో 1150కి వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంది. నచ్చిన చీర ఉంటే మీరు బుక్ చేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్. ఇది రెడ్ కలర్కి బ్లూ.
చాలా బాగున్నాయి శారీస్. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీస్ని మీరు బుక్ చేసుకోవచ్చు. సాఫ్ట్ రా సిల్క్ వస్తాయి ఇవన్నీ కూడా, డైలీ యూస్కి బాగుంటాయి. 1150 ఫ్రీ షిప్పింగ్ ఉంది. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. నేను స్టోర్ నెంబర్స్ ఇచ్చేస్తాను. మీరు ఆన్లైన్లోనే కొనాలి అనేమి లేదు. మీరు వెళ్తే డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి కూడా ఫ్యాబ్రిక్ చూసుకుని తీసుకోవచ్చు. ఎంబోజ్డ్ చందేరి శారీస్ అండి, విత్ ఫ్లోరల్ ప్రింట్ తోటి వచ్చాయి ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చి ఇది మనకి సింగిల్ కలర్, ఇది ఒక్కటే ఉంది sari. Soft raw silk tussar sari వస్తుంది. నేను చెప్పాను కదా, సాఫ్ట్ టస్సర్ ఫ్యాబ్రిక్లా ఉంటుంది. ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. డ్యూయల్ షేడ్ అంటే రెండు రకాల కలర్స్ కాంబినేషన్ తోటి చాలా బాగా వచ్చింది. కల్నే తనచ్చు. శారీ అంతా డిజిటల్ ప్రింట్. ఇది కూడా ఏంటంటే కాస్ట్ టు కాస్ట్లో మీకు 1150కే వస్తుంది. బ్లౌజ్ కూడా చిన్న ప్రింట్ తోటి బ్లౌజ్ వస్తుందండి. లోపల వైపున ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తుంది అమ్మాయి, చూసుకోండి. ఇవన్నీ కూడా డైలీ యూస్కి బాగుంటాయి. నెక్స్ట్ శారీ కూడా టస్సర్ శారీ అండి. Light weight tussar sari, prints వస్తాయి, చాలా బాగుంది. సాఫ్ట్ టస్సర్, సెమీ టస్సర్ ఇది. దీనికి విత్ ప్రింట్ తోటి వచ్చాయి మొత్తం. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా తెలుస్తుంది మనకి, చాలా లైట్ వెయిట్లో ఉంది. చాలా బాగా ఇచ్చారు. చీరలో ఉన్న ఆ డిజైన్కి తగ్గట్టుగా బ్లౌజ్ ఇచ్చారండి. ఇవి కూడా 1150 ఫ్రీ షిప్పింగ్ ఉంది. మీకు నచ్చిన చీర బుక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ శారీలో బ్లూ హైలైట్ అవుతుంది. బ్లౌజ్ కూడా నాకు తెలిసి బ్లూయే ఇచ్చి ఉంటారు. బాగున్నాయి ఈ చీరలు. చిన్న చిన్నగా మార్కెట్కి అది వెళ్ళినప్పుడు అలా కట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. 1150లో వస్తున్నాయి, కాస్ట్ టు కాస్ట్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇది పిచ్వాయి ప్రింట్లో వస్తుంది. ఇది కూడా అంతే 1150లో వస్తుంది. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా మీరు రేణుని శారీ బుక్ చేసుకునేటప్పుడు అడిగి మీరు ఆ ప్రకారంగా బుక్ చేసుకోవచ్చు. అంటే ఒక్కొక్కసారి నేను ఒక 200 ఎక్కువ తక్కువ అనేది చెప్పడం పొరపాటు జరిగే అవకాశం ఉంటుంది కదా. చాలా వరకు కరెక్ట్ ప్రైజెస్ చెప్తున్నాను. ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు స్టోర్ వారితోటి మాట్లాడచ్చు.
పిచ్వాయి ప్రింట్ తోటి వచ్చాయండి. సాఫ్ట్ టస్సర్ ఇవన్నీ కూడా. ఇవన్నీ కాస్ట్ టు కాస్ట్లోనే వస్తున్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. Maguva's Vastranidhi, Vanasthalipuram.
ఎప్పుడూ బాగుంటాయండి వీళ్ళ దగ్గర కలెక్షన్ అంతా కూడా. అంటే మనకి అనుకూలమైన బడ్జెట్లో, ఎంత బడ్జెట్లో కావాలంటే అంత బడ్జెట్లో శారీస్ అనేవి వీరి దగ్గర ఎప్పుడూ అవైలబుల్ ఉంటాయి. కొంచెం లేటెస్ట్ కలెక్షన్, యంగ్ జనరేషన్ కదా, కొంచెం లేటెస్ట్ వస్తున్నవన్నీ కూడా కొంచెం falling material, party wear saris అవి ఎక్కువగా ఉంటాయి. సో మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి మీకు నచ్చిన మీరు తీసుకోవచ్చు. వనస్థలిపురం, హయత్ నగర్ ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా కావాలనుకుంటే డైరెక్ట్ మీరు స్టోర్కే వెళ్ళొచ్చు, లేదు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది కదా, ఆ బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి, మర్చిపోద్దు. Thank you.